Hi friends, welcome back to me Dharma creations Dharma. ఇదిగోండి, ఈరోజు మా గ్రామంలో కోటనారు గ్రామంలో దేశం తల్లి పండుగలు అయ్యాయి. దానికోసం కాంతారా గ్రూప్ డ్యాన్స్లు కూడా తీసుకొచ్చారు. చూడండి, ఆ తల్లిని ఊరేగిస్తున్నారు ఇప్పుడు ప్రజెంట్. ప్రతిరోజు కూడా ఊరేగిస్తారు, బట్ ఏంటంటే ఈరోజు స్పెషల్గా ఊరేగింపుతో ఊరేగిస్తారు. మెయిన్ పండుగ ఈరోజు. సో ఇదిగోండి అమ్మవారు చూడండి ఎంత కన్నుల విందుగా ఉన్నారో. ఆవిడ ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నోహిత్ జేచి జేచి దా, ఇలా పట్టుకో, ఇలా పట్టుకో. జేచి అమ్మా, జేచి జేచి జేచేయాలి. ఇదిగోండి మా దీంట్లోకి ఏదైతే వచ్చింది, ఇది తింటదా? ఏం తిందా? మామిడి పళ్ళు కానీ నవ్వే మామిడి పండు పెట్టా. ఏ పర్లేదు, తీ, భయం అనకు, తప్పు.
తింటావా నువ్వు?
వెళ్ళు వెళ్ళు, పెట్టు, పర్లేదు పెట్టు, ఏం కాదు.
తింటావా?
చూడండి మామిడి పండు తిన్నది, హ్యాపీ. నువ్వు చేసేసి మళ్ళీ. ఇదిగోండి ఇలా అయిపోయింది. మనోహ అయితే చాలా సరదా పడుతుండు. నవ్వే భయపడక, కాదు.
Hi, good morning, welcome back to Dharma క్రియేషన్తో Navya and నోహిత్. మా ఆయన డ్యూటీకి వెళ్ళారు. డ్యూటీకి వెళ్ళి పని తొందర తొందరగా ముగించి అదేదో చేస్తున్నారు ప్రయోగం. అదేదో తెలుసుకుందామా, ఏంటది కాస్త చెప్తారా?
ఏంటి కాదు, దీనికి ఇది కట్టామనుకో, నువ్వు ఆగునన్నా,
ఏం చెప్పు,
ఎలకలు గట్రా రాకుండా ఉంటుంది.
ఇంకా తెరుచుకొని ఉండొచ్చు డైలీ హ్యాపీగా.
పడుకున్నప్పుడు కూడా గాలి ఆడుతుంది, ఇబ్బంది ఉండదు కదా, అందుకోసమనే.
ఓకే, Thank you. నా గురించి తెచ్చినట్టుకున్నారు, హ్యాపీ, ఫుల్ హ్యాపీ.
మరి ఒక్క కళ్ళు అల్లు పనులు అయిపోతున్నావు కదా మనిషివే, అందుకు
డ్యూటీకి వెళ్ళేసి దీని గురించి ఎమర్జెన్సీకి వచ్చారు మా ఆయన అయితే చాలా హ్యాపీనెస్ నవ్వి అయితే. ఇంక నేను టిఫిన్ తినలేదు బాబు.
మంచిదే.
ఎందుకైతే అయిపోయిందండి. ఎంత కలకల్లాడుతుంది చూడండి మా ఇల్లు అయితే, నిండుదానం వస్తుంది మా ఇల్లు. ఎంత అందంగా ఉందంటే చాలా అందంగా ఉంది. మా ఆయన మాత్రం గ్రేట్, బాగుంది. ఇంకో డోర్లకి వేసుకోలేదు, పక్క డోర్లకి. Good morning, welcome back to Dharma క్రియేషన్తో నవ్య.
Jar, K I T E kite,
అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నాను. వాళ్ళ నాన్నైతే spellings చెప్తున్నారు, ఆడైతే చదువుతున్నాడు తెల్లారింటికి. ఆడికి బుజ్జగించి చెప్తే ఏ పిల్లలైనా వింటారు.
L E M O N lemon, lemon.
అండి
T mat N U T nut. ఇప్పుడే మా ఆవిడేమో చేగొడలతో అన్నం పెట్టింది. వేడి వేడి కూర వండుతుంది కదా, ఈ వాతావరణం చల్లగా ఉందనుకుంటే చేగొడలే వచ్చాయి.
దానికి మించింది ఏంటుంది?
అవును మరి
చల్లగా ఉంటుంది, ఐస్ క్రీమ్ లాగా కడుపులోకి అలా చల్లగా దించుతున్నాను, చక్కగా తింటున్నారు. డ్యూటీకి వెళ్ళినప్పుడు దానికి మించింది ఏంటుంది?
ఇవాళ 3 రోజుల నుంచి నిద్రలు అయితే లేవు.
అస్సలే
కరెక్ట్ రాత్రి 10 గంటలకు కరెంట్ తీసేస్తున్నాడు. కరెక్ట్ రాత్రి 10కి తీస్తే తెల్లవారు 2 గంటలకు 3 గంటలకు తీస్తున్నాడు. యాక్చువల్ పవర్ ప్రాబ్లం అని కాదు, వాతావరణం ప్రాబ్లం వల్ల తీసేస్తున్నారు.
మామూలు ఇబ్బంది కాదు, నరకం చూస్తున్నారు మీరైతే.
పిడుగులు అయితే దారుణంగా పడుతున్నాయి అంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. చాలా మంది చనిపోతున్నారంట పిడుగులు పడి
అమ్మో నిజమే, అవునండి.
చనిపోతున్నారు. పేపర్ చూడు, చాలా మంది చనిపోయారు పిడుగులు పడడం వల్ల.
అయ్యయ్యో,
ఒకేసారి 20-30 పిడుగులు పడినట్టు సౌండ్ వస్తుంది, రీసౌండ్. మొబైల్స్ కూడా దయచేసి ఎవరు కూడా దగ్గరలో ఉంచుకోవద్దు. నవ్య నువ్వు కూడా, నువ్వే మెయిన్, పడుకుని పోతావు మర్చిపోయి.
నేను నిద్ర పెట్టదు.
నిజంగా సీరియస్ చెప్తున్నాను, పిడుగులు పడే అవకాశం ఎక్కువ ఉంటుంది.
సరే.
సో ఆ టైంలో మొబైల్స్ కొంచెం దూరంగా ఉండాలి. వీలైనంత వరకు నైట్ పడుకునేటప్పుడు టీవీ ప్లగ్లు కానీ మిక్సీ గ్రైండర్ ప్లగ్లు తీసేయండి, వాషింగ్ మిషన్ అవన్నీ, ఎందుకంటే హై వోల్టేజ్ వస్తుంది, కాలిపోతున్నాయి. చాలా మా ఏరియాలో చాలా ఇంట్లో అలా జరిగింది. ఫ్యాన్స్ కానీ ఇవన్నీ అన్వాంటెడ్ ఫ్యాన్స్ కానీ ఏమైనా ఉంటే మాత్రం క్లోజ్ చేయండి, అనవసరంగా చేయొద్దు, పాడైపోతాయి. ఓకేనా? మన నవ్య మాత్రం లాగ్ చాలా బాగా కంటిన్యూ చేస్తాను, చూద్దాం ఏముంటుంది.
ఇంకేం కంటిన్యూ చేస్తుంది? పూజ పోయింది అది.
ఇప్పుడు అవన్నీ ఎందుకులే, అలాంటివన్నీ ఇప్పుడు అవసరమా? తప్పు కదా అంటే చెప్పకూడదులే.
బొట్టలు కొంచెం చెప్పండి. అది బొట్టు బాగుందా?
బాగుంది, చిన్నప్పుడులాగా ఉన్నా.
బొట్టు బాగుంటే కామెంట్ చేయండి. టైం వచ్చి 1 గంట అయింది. మా ఆయన వచ్చే టైం కూడా అయింది. బాక్స్ అయితే కట్టలేదు పొద్దున్న, అందుగురించి గబగబా వండేస్తున్నాను. ఈ గారెలు అంటే ముందే చెప్పాను కదా, చూస్తే తినేలే అనిపిస్తుంది కాబట్టి మరి ఇప్పుడే చేస్తున్నాను. స్టార్ట్ అయింది కరెక్ట్గా 1 గంట అయింది. ఇప్పుడైతే నేను ఎంత గారెలు అయితే చేసుకుంటాను, అన్నీ రెడీ చేసుకుని కూర్చున్నాను. ఇంకో దీంట్లో వేయడానికి ప్లేటు, గారెలు, ఆయిల్ హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడైతే నేను వేపించుకుంటాను. ఇలాగైతే గారెలు వేపేసాను, పక్కన పెట్టుకున్నాను. ఇదైతే వడియాలు మా అమ్మమ్మ గారు ఇచ్చారు, నల్లేరు వడియాలు లాగా ఉంటాయి, వేడిగున్నాయి. 1 గంట అయిపోయింది, ఇంకా మా ఆయన రాలేదు. బుజ్జిగడికే తినిపించేస్తాను ముందు.
చెప్తే
ఇదిగోండి మా ఆయన అయితే ఇప్పుడే వచ్చేసారు డ్యూటీ నుంచి, ఫ్రెష్ అప్ అయిపోయారు. నాకు ఇష్టమైన మ్యాంగోస్ తెచ్చారు. ఏ మ్యాంగోస్ చెప్పండి కాస్త.
బంగన పల్లె ఎంత చెప్పు,
ఎంత? నాకు ఈ రేట్లు నేను ఎప్పుడు కొనలేదు కాబట్టి నాకు తెలియదు.
నువ్వు ఎంత అనుకుంటావు చెప్పు.
తినడం వరకే. రవ్య
ఆగు ఆగు ఆగు, ఇక్కడ చూడు, చూపించు. నన్ను కాదు, నన్ను ఏంటి చూపిస్తావు ఆహారాన్ని? నిన్ను చూపిస్తాను, చూస్తారు ఎవరైనా.
బోలే కానీ నాకు నోరు ఊరిపోతున్నాయి చూస్తే.
150 రూపాయలు మాత్రమే.
పట్టుకో. 150 రూపాయలు మాత్రం అంత ఎంత సోత్త పెట్టే
ఎందుకంటే ఇన్ని పాలు ఇచ్చేస్తారు 150కి.
ఎత్తారు మరి, బేరమాడుతుంది.
సూపర్ బండి, నాకు నోరు ఊరిపోతుంది.
ఇవ్వండి ఫ్రెండ్స్, 13 పళ్ళు, 13 పళ్ళు, 150 రూపాయలు మాత్రమే తీసుకున్నాము. దగ్గర దగ్గర 5 కిలోస్ వరకు వచ్చే వెయిట్ అరౌండ్. చూసాను వెయిట్ కూడా, సైడ్ పళ్ళు కూడా అదిరిపోయి చూడండి ఎలా ఉన్నాయో. బంగినపల్లి పౌడర్ లేనిది. ఓకే చూడండి, మా నవ్య అయితే చాలా రోజుల తర్వాత చాలా చక్కగా చాలా నీట్గా ఎంతో హాయిగా ఉంది ఈరోజు చూస్తుంటే. వాటర్ బాటిల్, వాటర్ బాటిల్, వడియాలు, మామిడి పళ్ళు ముక్కలు, మా బంగినపల్లి గారెలు, చారు, అన్నము, ప్లేటు, నవ్య, నోహి, వెనక్కి బ్యాక్గ్రౌండ్లో నేను. ఓకేనా, బాగుంది, చాలా హ్యాపీగా ఉంది. చాలా రోజుల తర్వాత ఇలా తిన్నాం. వాతావరణం కొంచెం చల్లబడింది కదా, అందుకోసమనే.
కొంచెం శక్తి వచ్చింది, చేయడానికి శక్తి వచ్చింది కానీ కొంచెం చేయగలిసే హ్యాపీనెస్ వచ్చింది.
ఓకే గుడ్, ఓకే గుడ్.
లేకపోతే ఇలా చెమటలు తుడుచుకొని చేసుకొని అదిలా ఉండేది ఎక్కువగా.
ఓకేనండి, ఇప్పుడు ఈరోజు అయితే ఫుల్ కుమ్మేద్దాం భోజనం. ఓకేనా, నెక్స్ట్ కంటిన్యూ అవుద్ది మళ్ళా. ఒక లైక్ వేసుకోండి, మర్చిపోవద్దు. Friends good evening. ఇదిగోండి మా నవ్య అయితే వేడి వేడి వేడిగా అలవాటు అయిపోయింది. చల్లచల్లగా ఏంటిది కరుబోజా, ఏదో కరుబోజానా, కరుబోజా ఇచ్చింది చల్లచల్లగానే. వేసవికాలం అంతా తొక్కేసింది, వర్షాలు పడుతున్నప్పుడు వస్తుంది. మా నవ్య తెలివితేటలు ఎలాగంటే మామూలుగా ఉండవు. ఎంత 4 రోజుల నుంచి ఒక్క పోతటోళ్ళు కొలలు అయిపోయినాం అప్పుడేమోలే. ఇప్పుడు వర్షం పడింది, చల్లగా ఉంది వాతావరణం, ఇప్పుడు ఇచ్చింది చూడండి. మా నవ్య ఏమో వంటగదిలో బిజీ బిజీగా ఉంది. ఓకేనా, తింటూ కూర్చున్నాను మరి, ఎందుకని ఇదిగోండి రెండు ఇచ్చింది.
అయితే ఊరి నుండి తెచ్చాం కదా గోంగూర, కొంచెం ఉడకబెడుతున్నాను రాత్రికి ఇదే భోజనంకి. ఇంకా రైస్ ఒకటి వండేస్తున్నాను. బుజ్జిగడికి కొంచెం చారు ఉంది కాబట్టి ఇంకేం వండుకోక్కర్లేదు. ఇంకా అప్పడాలు పిండడాలు అన్నీ ఉన్నాయి కాబట్టి ఇంకేం లేదు. టమాటా పచ్చిమిరపకాయలు వేసాను, కొంచెం ఉడకాలి, అందుగురించి వెయిటింగ్ చేస్తున్నాను. గోంగూర అయిపోయింది, ఉడికిపోయింది, మిక్సీ కూడా కొట్టేశాను. ఇంకా రైస్కి అయితే పెట్టాను. ఇటుపక్క తాలింపుకి అయితే పెడుతున్నాను. ఎండుమిరపకాయలు ఆల్రెడీ పచ్చిమిరపకాయలు దాంట్లో వేసాను కాబట్టి ఇంకా వేయక్కర్లేదు. తాలింపు పెట్టేశాను, అయిపో వచ్చేసింది. కొంచెం ఎండుమిరపకాయలు తాలింపు పెడితే చాలా మంచి స్మెల్ వస్తుంది. అందుగురించి ఉల్లిపాయ, ఎండుమిరపకాయలు, కొంచెం జీలకర్ర, ఆవాలు, కరివేపాకు మంచిగా వేసాను. టమాటా ఆల్రెడీ వేసి రుబ్బేసాను. అంటే ఉడకబెట్టినప్పుడే టమాటా గోంగూర కలిపి ఉడకబెట్టాను. ఇప్పుడైతే దేగిపోయింది, వేసేస్తాను.
ఫ్రెండ్స్ చూడండి, నేను వచ్చేసరికి ఏట్ చేస్తాను, వాడికి మసాజ్ కావాలంట. చూడండి ఎలా కొట్టించుకుంటాను ఇద్దరు చూడండి, అది ఆట తెలియట్లేదు, మసాజ్ తెలియట్లేదు. నోయి బాగుందా? నోయి బాగుందా మసాజ్?
చూడండి ఎలాంటి ఆటలు మా వాళ్ళవే. ఫ్రెండ్స్, నైట్ భోజనం అయితే రెడీ అయిపోయింది. మరలా మంచిగా మామిడి పళ్ళు అయితే కట్ చేసింది. ఇది గోంగూర పచ్చడి అంటే టమాటా గోంగూర పచ్చడి, పిండోడాలు, అప్పడాలు, వడియాలు, చిన్నోడాలు, సేగోడాలు, మా నవ్య అన్నము. ఇంకేటో నవ్య?
అంతే, గేట్లే స్పెషల్గా.
సూపర్. నాకైతే నా ఫేవరెట్ మామిడి పళ్ళు ఉన్నాయి. మీకు మామిడి పళ్ళు అంటే ఇష్టమో కాదో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. అలాగే మామిడి పళ్ళలో ఏ పండు రకం అంటే మీకు బాగా ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.